శివరాత్రి జాగారం వెనుకున్న కథ. పురాణాల ప్రకారం శివుడు తాను గరాలం మింగి మానవాళిని కాపాడిన రోజు మహాశివరాత్రి అని చెబుతుంటారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి రాత్రి మొత్తం జాగారం చేస్తే పుణ్యం, మోక్షం లభిస్తుందని వేదాలు చెబుతున్నాయి. దేవతలు, రాక్షసులు క్షీరసాగరాన్ని చిలికేటప్పుడు ఉద్భవించిన హలాహలాన్ని పరమేశ్వరుడు మింగాడని అనేక పురాణాల ద్వారా తెలిసిన విషయమే. పరమేశ్వరుడు ఆలాహలాన్ని మింగడంతో కంఠం నీలంగా మారింది. ఆయనను అప్పటి నుంచి నీలకంఠేశ్వర స్వామిగా పిలుస్తారు. శివుడి కంఠంలో ఆలాహలం ఉండడంతో శివునితో విపరీతమైన తాపాన్ని పట్టించసాగింది. ఆలాహలం మింగినప్పుడు దాని ప్రభావానికి శివుడు మూర్ఛిల్లడట. ఆందోళన చెందిన దేవతలు శివుడికి మెలకువ వచ్చేంత వరకు జాగారం చేశారట. పరమేశ్వరుడు స్పృహలోకి వచ్చేంత వరకు ఆయన కంఠంపై నీళ్లతో అభిషేకం చేశారని పురాణాల ద్వారా తెలుస్తుంది. మాఘ బహుళ చతుర్దశి నాడు రాత్రి 12 గంటలకు స్వామి స్పృహలోకి వచ్చారని, అప్పుడు దేవతలు అందరూ సంతోషించి స్వామి వారికి కృతజ్ఞతగా స్వామి కళ్యాణం జరిపించారని శివపురాణంలో ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, friends.